ఈ బట్టలు వేస్తున్నాం. ఇంకా
పొద్దున్నే నిన్న చేశారు సార్ మాకు. పోలీసులు ట్యాక్స్
మీకు లోన్ మాపైంది ఇలా బ్యాంకులలో చూసుకున్నారు లేరా? కరెంటు కరెంటు
కరెంటు
నీరు ఉండాలా? రెండు నెలల పల్లీలు పుల్లీలు కళ్ళు తాగేటప్పుడు ఇంత విస్కీ తాగేటప్పుడు మనం తాగుతాం కదా, ఇవన్నీ మనం తయారు చేసే మనమే తినాలి. ఇప్పుడు అట్లా నేర్పిమని చెప్పొచ్చిన హైదరాబాద్కి వెళ్ళి వస్తే ఇప్పుడు ఆ బిల్డింగ్కి పైసలు ఇచ్చిన పెద్దది కట్టుకోండి. మీ మహిళల కొరకు వంటలు చేసుకోవచ్చు, బట్టలు కుట్టుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు. కూర్చున్నారు చెప్తున్నారు. ఇంకా మన బ్యాంకులో కూడా వేరే బ్యాంకులు కాకుండా వేరే బ్యాంకులు కాకుండా మన సొసైటీ బ్యాంకులు ఉన్నాయి కదా, మీ అందరు సొసైటీలో కూడా ఉండొచ్చు కదా బాధ్యత. నిన్న మనం సొసైటీ బ్యాంక్ వచ్చిన సొసైటీ వాళ్ళు ఇవాళ మీ దగ్గర మీ ఖాతాలలో మీ పేర్ల మీద వేస్తున్నారు. అర్థమైందా? వచ్చినాయి ఇలా వేసేస్తున్నారు. ఇప్పుడు అదే పని చేస్తున్నారు కలెక్టర్ వాళ్ళందరూ కూర్చొని. రేపు చెక్ చేసుకో రెండు వందల
రెండు వందల నాలుగు ఓన్లీ సొసైటీ, ఇంకా గ్రామీణ బ్యాంక్ ఉంటుంది, బోధన ఆంధ్ర బ్యాంక్ ఉంటుంది అని వేరే ఉంటుంది. అందరూ చెప్పాము రేపటి వరకు ఉంటుందని చెప్తున్నాం.
అవన్నీ క్లోజ్ చేసినాం. లక్ష రూపాయలు అయ్యి అన్నీ క్లోజ్ చేసినాం. ఈ ముప్పై లోపల వస్తాయి. ఎంత? ఇంకా ఎనిమిది పది రోజులు లక్షన్నర, రెండు లక్షలు ఉన్నాయా? అందరు లేకుండా
చాలా మంది ఇద్దరు ఉన్నారు.
ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి.
వాళ్ళకు వచ్చే సంవత్సరం వేస్తే నడుస్తుందా?
రైతు బాంధవుడు
వాళ్లకు ఇంకా పదిహేను రోజులైనా వాళ్ళకి వేద్దాం. ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు ఇవి వేసేస్తారు.